విజయవాడలో దేవినేని పేరు బాగా బలంగా వినిపిస్తుంది. దేవినేని అనగానే దేవినేని ఉమా పేరు వినిపిస్తుంది, అలాగే దేవినేని అవినాష్ పేరు కూడా వినిపిస్తుంది. కాకపోతే దేవినేని అవినాష్ బ్యాడ్ లక్ ఏంటి అంటే ఆయన ఈ టైంలో గెలుస్తారు, ఈ టైంలో గెలుస్తారు అన్నప్పుడు ఆయన ఓడిపోతున్నారు. అయితే ఇప్పుడు మరొక షాకు, ఒక రకంగా టీడీపీ ఆయన పూర్తిగా టార్గెట్ చేసింది. దేవినేని అవినాష్ని పూర్తిగా ఆయనకి రాజకీయాలకు దూరం చెయ్యాలి అనే గట్టి ప్లాన్ అయితే వేస్తుంది. తాజాగా విజయవాడలో ఒకప్పుడు మహానాడు రోడ్డుకి దేవినేని రాజశేఖర్ అనే రోడ్డు పేరు పెట్టారు. ఎవరిది? దేవినేని అవినాష్ వాళ్ళ నాన్నగారి పేరు పెట్టారు. అయితే దాన్ని స్థానికంగా కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారనో మొత్తం మీద రకరకాల ప్రచారాలు. ఏది ఏమైనా ఫైనల్గా ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి తెలుగుదేశం పార్టీ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఆ తీర్మానాన్ని రద్దు చేసింది. తాజాగా మళ్ళీ యథావిధిగా ఆ రోడ్డుకి మహానాడు రోడ్డు అని పేరు పెట్టింది. ఇప్పుడు ఒక రకంగా అది దేవినేని కుటుంబానికి, దేవినేని అవినాష్ రాజకీయ భవిష్యత్తుకి ఊహించని షాక్ తగిలింది అనేది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అప్పట్లో ఒక రకంగా మహానాడు రోడ్డు అనే పేరు ఉంది కాబట్టి మళ్ళీ అదే పేరుని పునరుద్ధరణ చేశారంటే ఇందులో రాజకీయ కోణం ఏదైనా ఉంది అంటే రాజకీయ కోణం ఏమీ లేదు, డైరెక్ట్గా దేవినేని అవినాష్ని టార్గెట్ చేయడం. ఎందుకంటే దేవినేని రాజశేఖర్ రెడ్డి అనే రోడ్డు అనేది, దేవినేని రాజశేఖర్ రోడ్డు అనే పేరు మార్చడం ఒక రకంగా స్థానికులు ఇష్టపడట్లేదు అనేది. అందుకే మహానాడు రోడ్డుగా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి భారీగా లేఖలు కూడా వచ్చినాయి అంటే వాళ్ళకి స్థానికుల కోరిక మేరకే మేము పేరు మార్చాము అనేది విజయవాడ ఇప్పుడు తూర్పు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గద్దె రామ్మోహన్ రావు గారు కూడా ప్రభుత్వానికి లేఖ రాశారట. దేవినేని రాజశేఖర్ పేరు తొలగించి మహానాడు రోడ్డు అనే పేరు పునరుద్ధరించాలని కోరారట. ఇమీడియట్గా మున్సిపల్ కార్పొరేషన్ ఆ పాత తీర్మానం రద్దు చేసేసి ఇప్పుడు మహానాడు రోడ్డు అనేది పెట్టేశారు. వాస్తవానికి ఇది దేవినేని అవినాష్కి దెబ్బ కొట్టడం స్టార్ట్ అయింది, దేవినేని అవినాష్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టింది టీడీపీ అనడానికి ఇది ఒక సంకేతం.